హలో అండి, welcome to Annapurna academy. So ఈ రోజు మనం చెప్పుకోబోయే క్లాస్ అనాలజీకి సంబంధించి ప్రీవియస్ క్లాస్లో మనం చాలా ఎగ్జాంపుల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సో ఈ రోజు మనం అనాలజీలో నెంబర్ అనాలజీకి సంబంధించి సో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి మనం ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఈ రోజు చెప్పబోయే ప్రతి ఒక్క మోడల్ కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మా. సో నెక్స్ట్ ఎగ్జామినేషన్లో మనకి navodaya కాకుండా సైనిక్ స్కూల్ అండ్ RMS కి సంబంధించి ఈ మోడల్ సమ్స్ అనేవి మనకి వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు Bhagya raju. గత టెన్ ఇయర్స్గా నేను navodaya సైనిక్ స్కూల్ RMS కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. ఈ పది సంవత్సరాల కాలంలో మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలా మంది స్టూడెంట్స్ అనే వాళ్ళు navodaya సైనిక్ స్కూల్ RMS కి సంబంధించి సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. ఒక స్టూడెంట్స్, మీకు ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్, మన ఇన్స్టిట్యూట్ నుంచి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి so three months short term batches అనేవి navodaya సైనిక్ స్కూల్ RMS కి సంబంధించి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో వీడియో స్టార్టింగ్లోనే దానికి సంబంధించిన ప్రైజెస్ అన్ని కూడా మీకు రివీల్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే చాలా లిమిటెడ్ సీట్స్ మాత్రమే దీనికి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో వీలైనంత తొందరగా కాల్ చేసి సో కన్ఫర్మ్ చేసుకోండి. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్లాస్లోకి వచ్చినట్లయితే so question number ten. So ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఇక్కడ నెంబర్ మనం చూసినట్లయితే సో ఇక్కడ ఏవైతే మనకి నెంబర్ అనాలజీ ఉందో నెంబర్ అనాలజీలో మనకి so two different types of questions అనేవి మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది మనకి first one and second one మనం తర్వాత వచ్చే క్లాసెస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసినట్లయితే ఈ అనాలజీలో సో ప్రీవియస్ మనం చాలా ఎగ్జాంపుల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఈ రోజు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ సమ్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ టెన్ అనేది ఇవ్వటం అయితే జరిగింది కదా. సో ఇక్కడ మనకి ఒక త్రీ టైప్స్ ఆఫ్ నెంబర్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. సో ఇవి మనకి ఒక సిరీస్ లో వెళ్తాయమ్మా. ఓకేనా? సో క్లియర్ గా మీకు అర్థమవుతుంది కదా. సో మీకు నెంబర్ సిరీస్ అనేది ఈ ఇంటెలిజెన్స్ లోనే సో మీకు తర్వాత క్లాసెస్ లో ఒక ప్రత్యేకించి ఒక చాప్టర్ అనేది ఉంటుంది, అప్పుడు మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ రోజు అనాలజీకి సంబంధించి ఇది మీరు అర్థం చేసుకోగలిగారంటే ఆ రోజు మీకు సిరీస్ ఎనాలజీ ఏదైతే సారీ సిరీస్ సంబంధించిన ఏవైతే సమ్స్ వస్తాయో అవి చాలా ఈజీగా చేయగలుగుతారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఒక సిరీస్ లో మనకి ముందుకు ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. సో అది ఏ సిరీస్ లో ముందుకు ఫార్వర్డ్ అవుతుంటాయో సో దాన్ని మనం అనలైజ్ చేయగలగాలి. ఓకేనా? సో ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే ఇక్కడ నెంబర్స్ మనకి ఏమి ఇచ్చారమ్మా, ఫోర్, ట్వంటీ ఎయిట్, థర్టీ two. ఓకేనా? సో త్రీ నెంబర్స్ అనేది మనకి ఇవ్వటం అయితే జరిగింది. స్టూడెంట్స్, మీకు ప్రతి ఒక్కసారి నేను చెప్పేది ఏంటంటే క్లాసెస్లో navodaya కానీ సైనిక్ స్కూల్ కానీ RMS కానీ మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ట్వంటీ టేబుల్స్ అనేవి సో ఖచ్చితంగా రావాలి. సో అలాంటప్పుడు మనకి మ్యాథ్స్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. At the same time ఇంటెలిజెన్స్కి సంబంధించిన సో మ్యాథమెటికల్ ఆపరేషన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మనం చాలా ఈజీగా చేయగలుగుతాం. సో ఒకసారి జాగ్రత్తగా ఏదైతే ఈ సమ్ ఇవ్వటం జరిగిందో దీన్ని జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే సో త్రీ నెంబర్స్ కూడా మనకి ఒక టేబుల్లో ఉండటం అయితే జరుగుతుంది. సో జాగ్రత్తగా మనం తీసుకున్నట్లయితే సో ఫస్ట్ లెటర్ ఒకసారి జాగ్రత్తగా తీసుకోండి, ఫోర్త్ ఒకసారి తీసుకున్నట్లయితే ఈ నెంబర్ యొక్క టేబుల్లో మనకి twenty eight and thirty two ఉంటాయి. సో ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే and four seven are twenty eight and four eight are thirty two, right? So ఈ సిరీస్లో ఈ నెంబర్స్ అనేవి మనకి సో ముందుకు ఫార్వర్డ్ అవటం జరుగుతుంది. సో అదే విధంగా ఇవ్వబడిన ఆప్షన్స్ లో కూడా మనకి ఉంటుందా లేదా అని జాగ్రత్తగా చూసుకున్నట్లయితే చాలా ఈజీగా మనం చేయగలుగుతాం. ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఆప్షన్ ఏ, సో జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి అమ్మా, సో థర్డ్ టేబుల్ చూసుకున్నట్లయితే సో నైన్ అనేది ఉంటుంది కానీ సో రిమైనింగ్ మనకు ఉండదు. సో ఈ సిరీస్ లో మనకి వచ్చే అవకాశం అనేది లేదు కాబట్టి సో ఇది మనకి రాంగ్ వన్ అనేది అవుతుంది. అండ్ ఆప్షన్ బి అనేది మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడ చూడండి three and twenty one and twenty four. So three seven are twenty one and three eight are twenty four అనేది రావటం జరిగింది కాబట్టి సో ఆప్షన్ బి అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో క్లియర్గా మీకు అర్థమైంది కదమ్మా. సో టేబుల్స్ అనేవి మనకు వచ్చాయంటే చాలా ఈజీగా చేయగలుగుతాం. ఇటువంటి అనాలజీలో మనకి సో ఖచ్చితంగా టేబుల్స్ రావాలి, ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ రావాలి, అండ్ కొన్ని బేసిక్ సమ్స్ అనేవి మనం ఆలోచించగలిగినట్లయితే సో చాలా ఈజీగా చేయగలుగుతాం. ఓకేనా? సో నెక్స్ట్ సమ్ ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. సో దీని యొక్క ఆన్సర్ ఆప్షన్ బి అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. So okay students, so next sum ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. So question number eleven. So ఈ మోడల్ సమ్ అనేది మనం ఎగ్జామినేషన్లు ఇచ్చేటప్పుడు చాలా మంది స్టూడెంట్స్ అనే వాళ్ళు తప్పు చేయడం అయితే జరిగిందమ్మా. సో కొంచెం ఆలోచించినట్లయితే చాలా ఈజీగా దీన్ని అయితే మనం చేయగలుగుతాం. ఒకసారి జాగ్రత్తగా సమ్ ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడ మనకి నెంబర్స్ ఏమి ఇచ్చారు? So six and thirty six and sixty three. So ఈ త్రీ నెంబర్స్ అనేది మనకి ఇవ్వటం అయితే జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ త్రీ నెంబర్స్ అనేవి ఏ విధంగా ఉన్నా ఒకసారి జాగ్రత్తగా మనం చూద్దాం. సో ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సిక్స్ అండ్ థర్టీ సిక్స్ చాలా క్లియర్ గా మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో ముందుకు మనం ఫార్వర్డ్ అవగానే సో సిక్స్ స్క్వేర్ అనేది ఇక్కడ రావటం అయితే జరిగింది. ఓకేనా? అండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పటికి సో సిక్స్ క్యూబ్ ఏమైనా వస్తుందని చెప్పి ట్రై చేస్తారు. సో పిల్లలకి రాదనమాట. సో అన్న కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అనమాట. సో స్టూడెంట్స్ మీకు చెప్తున్నాను చాలా జాగ్రత్తగా వినండమ్మా. సో చాలా జాగ్రత్తగా మనం ఈజీగా చేయొచ్చు అనమాట. సో చాలా క్లియర్, సిక్స్ స్క్వేర్ అనేది థర్టీ సిక్స్ అనేది వచ్చింది. సో నెక్స్ట్ టైం నెంబర్ చూసినట్లయితే సో క్లియర్ గా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ థర్టీ సిక్స్ అనేది ఉంది. సో ఇదే నెంబర్ వాడు ఏం చేశారు, రివర్స్ చేశాడు అనమాట. సో జాగ్రత్తగా చూడండి, సో సిక్స్టీ త్రీగా రాసుకోవడం అయితే జరిగింది. అంటే నెంబర్ మనకి ఏమైంది, సో ఉల్టా పుల్టా అనమాట, రివర్స్ అయింది. సో అదే విధంగా ఇక్కడ ఇవ్వబడిన ఆప్షన్స్ లో ఉండే ఆన్సర్ అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఒకసారి జాగ్రత్తగా చూడండి.
సో ఆప్షన్ ఏ చూడండి అమ్మా, so eleven square one twenty one ఉంది, కాకపోతే తర్వాత వచ్చేది మనకి రాంగ్ కాబట్టి సో రాంగ్ అనమాట. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే సో ఎయిట్ స్క్వేర్ ఇక్కడ చూసుకున్నట్లయితే సో జాగ్రత్తగా చూడండి, ఎయిట్ స్క్వేర్ సిక్స్టీ ఫోర్ అనేది మనకి రావటం అయితే జరిగింది. సో తర్వాత వచ్చే నెంబర్ మనకి ఏంటంటే ఫార్టీ సిక్స్ అనేది వచ్చింది. సో ఆల్టర్నేటివ్ అనేది ఇక్కడ జాగ్రత్తగా సరిపోయింది కాబట్టి ఆప్షన్ బి అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. అండ్ రిమైనింగ్ మనం చూసినట్లయితే సో ఆ విధంగా మనకి చేంజెస్ అనేవి అవ్వట్లేదు కాబట్టి సో మనకి ఇవ్వబడిన స్క్వేర్ నెంబర్స్ కూడా ఇక్కడ రాంగ్ ఇవ్వటం అయితే జరిగింది, ఎయిటీ టూ, సో రాంగ్ అయిపోయింది. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే సో ఆల్టర్నేటివ్ చేంజెస్ చూసినట్లయితే ఇక్కడ రాంగ్ ఇచ్చాడు. ఓకేనా? సో ఆప్షన్ బి అనేది మనకి సో చాలా క్లియర్ గా మనం సో ఆప్షన్ బిని మనం రైట్ ఆన్సర్ గా తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. స్టూడెంట్స్ మీరు కొద్దిగా ఏం చేస్తారంటే ఆలోచించగలిగినట్లయితే చాలా ఈజీగా చేయొచ్చు. ప్రతి ఒక్కసారి కూడా మనకి సో ఎడిషన్స్ కానీ లేకపోతే స్క్వేర్స్ కానీ క్యూబ్స్ కానీ ఇంతకుముందు మీకు చెప్పినట్లు సో కొన్ని లాజికల్ సమ్స్ కానీ సో ఈ విధంగా కాదు. సో కొన్నిసార్లు ఏంటంటే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి సో ఈ విధంగా కూడా ఇచ్చే అవకాశం అనేది మనకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్క యాంగిల్లో కూడా మనం ఆలోచించగలగాలన్నమాట. So okay students, next sum ఒకసారి జాగ్రత్తగా మనం చూద్దాం. సో ఒకసారి ఈ సిరీస్ ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. ఇవ్వబడిన three numbers so seven forty nine three hundred forty three. So ఈ త్రీ నెంబర్స్ అనేది మనకి ఇవ్వటం జరిగింది. So seven forty nine three hundred forty three, so three numbers అనేది మనకి ఇవ్వటం జరిగింది. సో జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే చాలా ఈజీగా మనం చెప్పగలుగుతాము. సో ఇక్కడ మనకి నెంబర్ టు నెంబర్ చేంజ్ అయినప్పుడు so seven and seven square ఏడేళ్ళ నలభై తొమ్మిది. ఓకేనా? సో నెక్స్ట్ మనం చూసినట్లయితే seven cube, so forty nine into three seven three hundred forty three అనేది మనకి రావడం అయితే జరిగింది. సో అయితే స్టూడెంట్స్ మీకు చాలా క్లియర్గా నేను చెప్పడం అయితే జరుగుతుంది. navodaya కానీ సైనిక్ స్కూల్ కానీ RMS సంబంధించి మీరు ప్రిపేర్ అయినట్లయితే సో స్క్వేర్స్ అండ్ క్యూబ్స్కి సంబంధించి సో ప్రత్యేకించి మీకు సైనిక్ స్కూల్ RMS ప్రిపేర్ అయ్యే పిల్లలకి ఒక లెసన్ అయితే ఉండటం అయితే జరిగింది. అట్ that same time Navodaya కి prepare అయ్యే పిల్లలు కూడా సో ఖచ్చితంగా మీరు హండ్రెడ్స్ వరకు స్క్వేర్స్ అన్నమాట. ఓకేనా? సో హండ్రెడ్స్ వరకు సో వన్ నుంచి హండ్రెడ్స్ వరకు స్క్వేర్స్ అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. సో క్లాసెస్లో మీకు చాలా క్లియర్గా నేను చెప్పడం జరిగింది. At the same time cubes దగ్గరకు వచ్చేటప్పుడు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ వరకైనా నేర్చుకోగలగాలి. అది కూడా మీకు కష్టమైనట్లయితే ఒక థర్టీ వరకైనా సరే క్యూబ్స్ అనేవి మీరు నేర్చుకోవాలి. ఓకేనా? సో ఈ విధంగా మనం నేర్చుకున్నట్లయితే ఇటువంటి సమ్స్ అనేవి చాలా ఈజీగా మనం చేయగలుగుతాం అనమాట. ఓకేనా? సో క్లియర్గా మీరు చూసినట్లయితే సో ఇక్కడ మనకి సెవెన్ అనే నెంబర్ ఇవ్వటం జరిగింది. సో సెవెన్ నెంబర్కి సంబంధించి so next number seven square and తర్వాత నెంబర్ మనకి సెవెన్ క్యూబ్ అనేది ఇవ్వటం జరిగింది. సో ఒకసారి ఆప్షన్స్ లో మనం చూసినట్లయితే సో మనకి ఇచ్చారు. ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే సో ఆప్షన్ ఏ అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఆప్షన్ ఏలోనే మనకి ఆన్సర్ అనేది వచ్చేసింది అనమాట, eight and eight square and eight cube.
సో ఆప్షన్ ఏ అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. సో రిమైనింగ్ మనం చూసినట్లయితే సో ఎక్కడ మనకి తప్పు అనేది ఉంది, సో ఇక్కడ కూడా మనకి తప్పు వచ్చింది. సో ఇక్కడ మనం చూసుకున్నా సరే స్క్వేర్స్ అనేవి తప్పు ఉన్నాయి కాబట్టి సో ఆప్షన్ ఏ అనేది మనకి రైట్ ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో చాలా ఈజీగా మనం సో ఇటువంటి సమ్స్ అనేవి చాలా ఈజీగా మనం చేయగలుగుతాం. ఎప్పుడు చేయగలుగుతాం మనం? సో స్క్వేర్స్ క్యూబ్స్ అనేవి మనకి ఆల్రెడీ మైండ్లో ఉన్నట్లయితే సో ప్రత్యేకించి మనం ఆలోచించవలసిన అవసరం అనేది ఉండదు. సో చూడగానే మనం గుర్తుపెట్టేస్తాం అనమాట. ఇన్ కేస్ మీకు స్క్వేర్స్ కానీ క్యూబ్స్ కానీ రాకపోయినట్లయితే అప్పుడేమవుతుందంటే మీరు చాలా ఎక్కువగా దీని గురించి ఆలోచించవలసిన అవసరం వస్తుంది. సో అవి రాకపోయినట్లయితే so almost ninety nine point nine percentage మీరు ఇటువంటి సమ్స్ ఏవైతే ఉంటాయో అటువంటి సమ్స్ అనేవి మీరు చేయలేరు అనమాట. ఓకేనా? సో క్లియర్గా అర్థమవుతుందమ్మా. సో అందుకోసమనే సో ప్రతి ఒక్కసారి మీకు సో మ్యాథ్స్ చెప్పేటప్పుడు ట్వంటీ వరకు టేబుల్స్ ప్రతి ఒక్కసారి మీకు రిపీట్ చేస్తూ ఉంటాను. నిద్రలో అడిగినా సరే చెప్పేసారు టేబుల్స్ అనేవి. హండ్రెడ్ వరకు squares, at that same time ఇలా ఫిఫ్టీ వరకు క్యూబ్స్, అలాగే ప్రైమ్ నెంబర్స్ ఒక హండ్రెడ్ వరకు, ఆడ్ నెంబర్స్ ఒక హండ్రెడ్ వరకు, అలాగే ఈవెన్ నెంబర్స్ ఒక హండ్రెడ్ వరకు. ఇవి బేసిక్స్ అన్నమాట, మనం నేర్చుకోవాలి. అట్లీస్ట్ బేసిక్స్ మనం నేర్చుకున్నట్లయితే మ్యాథ్స్ అనేది చాలా ఈజీగా మనం చేయగలుగుతాం. ఎవరైతే మేము ఉన్నామో మేము ఎక్స్ప్లెయిన్ చేసే ప్రతి ఒక్క సమ్ కూడా మీరు చాలా ఈజీగా చేయగలుగుతారు. సో ఓకేనమ్మా. సో నెక్స్ట్ టైం ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే సో క్వశ్చన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇక్కడ త్రీ డిజిట్స్ అనేవి మనకి ఇవ్వటం అయితే జరిగింది, నెంబర్స్ అనేది ఇవ్వటం జరిగింది. సో ఏమి ఇచ్చారు మనకి? So sixteen and three four. So ఈ నెంబర్స్ అనేది మనకి సో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో చాలా మంది students, most of the students ఈ సమ్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే కన్ఫ్యూజ్ అనేది అయిపోతున్నారు, చేయలేకపోతున్నారు. ఓకేనా? సో ఈ మోడల్ సమ్ ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. So sixteen three and four. ఓకేనా? సో దీన్ని మనం ఒకసారి ఎడిషన్ చేద్దామన్నా మనకి సో కుదరదు. అలాగే మనం ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ ఏమున్నా మనకు కుదరవు. స్క్వేర్స్ క్యూబ్స్ ఇవేవి కూడా ఇక్కడ మనకి మ్యాచ్ అవ్వట్లేదు అనమాట. సో కొద్దిగా లాజికల్గా దీన్ని మనం కొద్దిగా అర్థం చేసుకోగలిగినట్లయితే సో చాలా క్లియర్గా మనం చేయగలుగుతాం. ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడ sixteen and three and four అనేది ఉంది. ఇందులో మనకి చిన్న నెంబర్ మనకి ఏముందమ్మా? త్రీ అనే నెంబర్ అనేది ఇవ్వటం జరిగింది కాబట్టి స్మాలెస్ట్ నెంబర్ నుంచి మనం ఎప్పుడు కూడా లాజికల్ సమ్స్ అనేది చేసేటప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే త్రీ అనే నెంబర్ ఇవ్వడం జరిగింది. త్రీ నుంచి మనకి లెఫ్ట్ సైడ్ ఏ నెంబర్ ఉంది, సో రైట్ సైడ్ ఏ నెంబర్ ఉంది ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ నెంబర్ ఒకసారి జాగ్రత్తగా చూడండి. So three plus one, three plus one whole square అంటే three plus one whole square అంటే అంత ఫోర్ స్క్వేర్ అంటే ఫోర్ ఫోర్ జర్ సిక్స్టీన్ అనేది వచ్చేయడం జరిగింది. అండ్ ఇటువైపు మనం చూసినట్లయితే three minus one whole square, right? So two square అంటే ఎంతమ్మా మనకి? సో ఫోర్ అనేది రావటం జరుగుతుంది. సో కరెక్ట్గా సరిపోయింది కదా. సో ఈ రూల్ని బేస్ చేసుకొని ఇక్కడ ఇవ్వబడిన సమ్స్ అనేవి ఉన్నాయా లేదో ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. ఒకసారి ఫస్ట్ వన్ మనం ఆప్షన్ ఏ చూసినట్లయితే సో ఫైవ్ నుంచి సో ప్లస్ వన్ చేసినట్లయితే సో సిక్స్ అనేది వస్తుంది. సిక్స్ స్క్వేర్కి సో ట్వంటీ ఫైవ్ సంబంధం లేదు, ఫైవ్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్ అనమాట. ఓకేనా? అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే సో సిక్స్ ఇక్కడ జాగ్రత్తగా చూడండి. సో సిక్స్కి మనం చూసినట్లయితే six plus one seven square. ఓకేనా? సో సెవెన్ స్క్వేర్ సరిపోయింది. ఇక్కడ మనం చూసినట్లయితే సిక్స్కి మైనస్ వన్ మనం చేసినట్లయితే ఇక్కడ ఫైవ్ స్క్వేర్ అనేది రావటం జరుగుతుంది. సో ఫైవ్ స్క్వేర్ అంటే ఏంటి? ట్వంటీ ఫైవ్ రావాలి. సో రాలేదు కాబట్టి ఇది కూడా రాంగ్ అనమాట. అండ్ లెవెన్ చూసినట్లయితే so eleven plus one so so two forty four అనేది వచ్చేసింది. సో వన్ వన్ ఫార్టీ ఫోర్ వచ్చింది. ఓకే, సో ఇక్కడ మనం రైట్ సైడ్ చూసినట్లయితే సో టెన్ స్క్వేర్ అనేది ఎక్కడ వస్తుంది? టెన్ స్క్వేర్కి ఇది రావట్లేదు కాబట్టి ఇది కూడా రాంగ్ అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ మనం ఆప్షన్ డి అనేది చూడండి అమ్మా. సో సెవెన్ ఇక్కడ ఉంది, seven plus one so eight square, eight square value sixty four అనేది సరిపోయింది. సెవెన్ మైనస్ వన్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే ఏముంటుంది? సిక్స్ స్క్వేర్ అనమాట. So six square six six are thirty six సరిపోయింది కాబట్టి సో ఆప్షన్ డి అనేది మనకి ఏమవుతుంది? సో రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. సో కొద్దిగా లాజికల్గా మనం ఆలోచించినట్లయితే సో చాలా ఈజీగా చేయగలుగుతాం. సో మీకు అనాలజీలో ఏమైనా నెంబర్ అనాలజీకి సంబంధించి ఇటువంటి సమ్స్ ఇచ్చినట్లయితే సో మీరు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రాక్టీస్ అనేది ఎక్కువ చేయాలి. సో తర్వాత ఇచ్చే మోడల్లో మనం సో చాలా ఈజీగా చేసే అవకాశం అనేది ఉంటుంది. కానీ సో ఇక్కడ మనం చూసినట్లయితే సో చేసే అవకాశం అనేది కొద్ది తక్కువగా ఉంటుంది కాబట్టి ఎంత ఎక్కువగా ప్రాక్టీస్ చేసినట్లయితే మనకు అంత మంచిదమ్మా. ఒక్క బిట్టిపోయినా సరే చాలా కష్టమైపోతుంది. సో జాగ్రత్తగా చూసుకొని మనం చేసినట్లయితే చాలా ఈజీగా మనం ఆన్సర్స్ అనేవి చేయగలుగుతాం. సో ఓకేనమ్మా. సో నెక్స్ట్ ఎగ్జాంపుల్ సమ్ అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఇవ్వబడిన సమ్ అనేది ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే మనకి నెంబర్స్ అనేవి ఏవి ఏ విధంగా ఇచ్చారమ్మా? So four and fifteen and sixty five అనే నెంబర్స్ అనేది ఇవ్వటం జరిగింది. సో గ్రాడ్యువల్గా మనకి పెరగడం అయితే జరిగింది, రైట్? సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సో టేబుల్స్ రూపంలో చూసుకున్నట్లయితే సో మనకి సో ఈ నెంబర్ నుంచి ఈ నెంబర్కి అండ్ ఈ నెంబర్ నుంచి ఈ నెంబర్కి చూసినట్లయితే చాలా ఎక్కువగా డిఫరెన్స్ అనేది ఉండటం జరిగింది. కాబట్టి సో ఇంతకుముందు మనం స్క్వేర్స్ అండ్ క్యూబ్స్ గురించి కూడా ఆలోచించాం కాబట్టి అది ఒకసారి ఇక్కడ అప్లై చేసి చూద్దాం. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఫోర్ అనే నెంబర్ అనేది తీసుకోవడం అయితే జరిగింది. So four square, so four square అనేది మనం చేసినట్లు ఏమొస్తుందమ్మా? సో ఫోర్ స్క్వేర్ చేస్తే సిక్స్టీన్ అనేది రావటం జరుగుతుంది. అంటే ఇక్కడ ఫిఫ్టీన్ ఇచ్చాడంటే మైనస్ వన్ అనేది చేయటం అయితే జరిగిందనమాట. సో తర్వాత మనం చేసినట్లయితే సో ఫోర్ క్యూబ్ మనం చూసినట్లయితే సో సిక్స్టీ ఫోర్ అనేది రావటం అయితే జరుగుతుంది. అంటే so four cube sixty four అనేది రావటం జరుగుతుంది కాబట్టి సో ఇక్కడ మనం ప్లస్ వన్ అనేది చేయడం జరిగింది. సో ఈ నెంబర్ అనేది వచ్చింది, రైట్? సో క్లియర్గా మీకు అర్థమైంది కదమ్మా. సో లాజిక్ అనేది ఏం లేదు, చాలా ఈజీ ఇక్కడ లాజిక్ అనేది. సో ఫోర్ స్క్వేర్ ఈ నెంబర్ ఇది, రైట్? సో ఈ నెంబర్ ఏంటి? Four square. ఈ నెంబర్ ఏంటమ్మా? సో ఫోర్ క్యూబ్ అనమాట. సో అరవై నాలుగు అనేది. సో ఇక్కడ ఫస్ట్ డిజిట్ దగ్గరకు వచ్చేటప్పటికి మైనస్ వన్ అనేది చేయడం జరిగింది. సో ఫిఫ్టీన్ అనేది వచ్చింది. సో నెక్స్ట్ నెంబర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఫోర్ క్యూబ్ కి ప్లస్ వన్ చేశాడు, అంటే మైనస్ వన్ ఒకసారి ప్లస్ వన్ ఒకసారి చేయడం జరిగింది. సో ఈ నెంబర్స్ అనేవి మనకి రావటం జరిగింది, రైట్. సో అదే విధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఆప్షన్స్ లోని సో ఎక్కడ ఏ విధంగా చేంజ్ అయ్యింది, సో ఇదే విధంగా ఇదే ప్యాటర్న్ లో మనకు వచ్చినట్లయితే సో ఆన్సర్ అనేది వస్తుంది. సో ఏ విధంగా ఇక్కడ చేంజెస్ అనేవి అయ్యో ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. సో ఒకసారి ఫస్ట్ వన్ మనం చూసినట్లయితే so five five are twenty five, so five square అంటే ట్వంటీ ఫైవ్. సో ఇక్కడ మైనస్ వన్ అవ్వాలి రూల్ ప్రకారం. సో ఇక్కడ ప్లస్ వన్ అయింది కాబట్టి ఇది రాంగ్ ఇది. సో ఇది మనకి రాంగ్ అనేది అయిపోతుంది. అండ్ మనకి ఇక్కడ చూసినట్లయితే సెవెన్ సెవెన్ జర్ మనం చూసుకున్నట్లయితే సో ఇది సరిపోతుంది. తర్వాత మనం త్రీ హండ్రెడ్ ఫార్టీ ఫోర్ అనేది మనకి రాంగ్ అనేది అవుతుంది. అండ్ నెక్స్ట్ మనం చూసినట్లయితే so three square three square మనం చూసినట్లయితే సిక్స్ నైన్ అనేది వస్తుంది. సో నైన్ లో నుంచి సో సెవెన్ రావాలి, ఇక్కడ ఎయిట్ అనేది వచ్చినట్లయితే అప్పుడు సరిపోతుంది. కానీ ఇక్కడ సెవెన్ ఇచ్చాడు కాబట్టి ఇది రాంగ్ అయిపోతుంది అనమాట. నైన్ మైనస్ వన్ ఎక్కడ రావాలి, ఎయిట్ రావాలి, కానీ ఇక్కడ సెవెన్ వచ్చింది కాబట్టి రాంగ్. అండ్ ఆప్షన్ డి చూసినట్లయితే ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో సిక్స్ ఉంది అండ్ థర్టీ ఫైవ్ ఉంది. సో సిక్స్ స్క్వేర్ అంటే మనకి ఎంతమ్మా, సో థర్టీ సిక్స్ అనేది రావటం జరుగుతుంది. So minus one thirty five అనేది సరిపోయింది. అండ్ నెక్స్ట్ మనం చూసినట్లయితే సిక్స్ క్యూబ్ మనం చూసినట్లయితే so two hundred and sixteen, right. So two hundred and sixteen కాబట్టి సో ఇక్కడ ప్లస్ వన్ చేసినట్లయితే టూ హండ్రెడ్ సెవెంటీన్ అనేది మనకు వచ్చింది కాబట్టి సో ఆప్షన్ డి అనేది మనకి సో రైట్ ఆన్సర్ అనేది అవుతుంది అనమాట. సో క్లియర్గా మీకు అర్థమైంది కదా. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీకు ఒక హోంవర్క్ సమ్ అనేది ఇస్తానమ్మా. సో హోంవర్క్ సమ్ అనేది సో ఆన్సర్ అనేది ఏ విధంగా వస్తుందో ఏంటనేది సో ఈ రోజు మీకు చెప్పిన అన్ని మోడల్స్ కూడా ఇప్పటివరకు చెప్పిన అన్ని మోడల్స్ అనేది ఒకసారి మీరు చూసుకొని సో అదైతే మీరు చేయగలుగుతారు. సో ప్రాక్టీస్ అనేది బాగా చేసినట్లయితే చాలా ఈజీగా చేయగలుగుతారు అనమాట. So first of all homework sum చూసి సో దాన్ని సాల్వ్ చేసి సో మీరు కామెంట్ బాక్స్లో కానీ లేకపోతే మీరు సో మన యాప్లోనే మీకు సో మెసెంజర్ ఉంటుంది, ఆ విధంగా నాకు పంపించవచ్చు. లేదా వాట్సాప్ ద్వారా ఎవరైతే మన స్టూడెంట్స్ అనే వాళ్ళు ఉంటారో వాళ్ళు వాట్సాప్ ద్వారా నాకు పంపించినట్లయితే నేను చూస్తాను. యూట్యూబ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా.